చిన్నారి పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. పెద్దల ఆశీస్సులు అందుకున్నారు. పట్టణ గాంధీనగర్కు చెందిన వెనిగళ్ల జ్యోతీంద్రనాథ్, సంతోషి కుమారి దంపతులు తమ చిరంజీవి వెనిగళ్ల నాగ విధురేంద్ర ద్వితీయ పుట్టినరోజు సందర్భంగా బుర్రిపాలెం రోడ్లోని శ్రీ మహాత్మా సేవాశాంతి ఆశ్రమంలో వృద్ధులకు అన్నప్రసాద వితరణ చేశారు. పండ్లు, స్వీట్లు అందజేశారు. కార్యక్రమంలో నాయనమ్మ, తాతయ్య వెనిగండ్ల ఉషారాణి, నారాయణ, శివప్రసాద్, మాదాల కోటేశ్వరరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, వెనిగండ్ల గాంగేయరావు పాల్గొన్నారు. ఆశ్రమ వ్యవస్థాపకులు వజ్రాల రామలింగాచారి వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు చిరంజీవి వెనిగళ్ల నాగ విజయేంద్ర రెండో పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు ముందుగా ఆశ్రమం తరఫున తెలియజేస్తున్నాను. తల్లిదండ్రులు జ్యోతీంద్రనాథ్ గారు, శ్రీమతి సంతోష్ కుమార్ గారు, అట్లే తాతయ్య గారు వెనిగళ్ల నారాయణ శివప్రసాద్ గారు, వైస్ చైర్మన్ మాదల కోటేశ్వరరావు గారు, అట్లాగే అక్సెట్టి వెంకటేశ్వరరావు గారు, బ్యాంక్ చైర్మన్ గారు. ఇప్పుడు హోదా ఉంది కాబట్టి హోదా చెప్పాలి. వైస్ చైర్మన్ అక్సెట్టి వెంకటేశ్వరరావు గారు, టీడీపీ నాయకులు. అందరూ కూడా ఏంటంటే ఏ నాయకత్వం అయినా ప్రజలకి సేవలు అందించడం ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ కూడా అనేక పార్టీలు ఉంటారు, అందరూ కూడా ప్రజలకు సేవ చేయటం. ముఖ్యంగా ఈరోజు నాగ విజయేంద్రకు జన్మదిన శుభాకాంక్షలు గాంధీ ఆశ్రమం తెలియజేస్తున్నాను. ఆయన ఆయురారోగ్య అష్టంతో తొలతూగాలని, నిండు నూరేళ్లు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆశీర్వదిస్తున్నా. ముఖ్యంగా ప్రతి మానవుడు కూడా మరి శుభకార్యాల్లో ఏ కార్యక్రమంలో కూడా 10 మందికి భోజనం పెట్టడం అనేది ఆనవాయితీ. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నదానం అనేది చాలా గొప్పదానం.
వెనిగళ్ల నారాయణ ప్రసాద్ హుషారాళ్ళ ముద్దుల మనవడు, అలాగే వెనిగళ్ల జ్యోతిధర్నాథ్ సంతోషముల గారుల మరి ముద్దుల కుమారుడి వెనిగళ్ల నాగ విదురేంద్ర కుమారుడి రెండో పుట్టినరోజు సందర్భంగా మహాత్మా గాంధీ సేవాశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి నిరాశ్రయులకి అందరికీ కూడా మరి భోజనం వస్తే అలాగే పళ్ళు అలాగే స్వీట్స్ పంచడం జరుగుతుంది.
విదురే.
మరి ఇలాంటి వీరేంద్ర రెండవ పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఈ గాంధీ ఆశ్రమంలో ఉన్నటువంటి వీళ్ళకి ఈ పుట్టినరోజు సందర్భంగా భోజనం వసతి చేద్దామని చెప్పి ఒక సంకల్పంతో మరి పోయినసారి చేసాం. అలాగే ఈ రెండో రోజు పుట్టినరోజుకు కూడా మరి ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని అందరూ కూడా పాల్పంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే విదురేంద్రకి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ దేవుడు ఆయురారోగ్యాలు అష్టాలు చెప్పి ఎలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో చేయాలని చెప్పి కోరుకుంటూ మరి వాళ్ళందరూ కూడా మానవ సేవ మాధవ సేవ అంటారు.